Hi friends, welcome to Lakshmi Kathala Harivillu. మనం ఇప్పుడు యండమూరి వీరేంద్రనాథ్ గారిచే రచింపబడిన రాక్షసుడు అనే నవల చెప్పుకుంటున్నాం కదండి. ఆలస్యం చేయకుండా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి. దేశపు రాజకీయాలు రోజురోజుకి అధోగతికి వెళ్ళసాగాయి. ముఖ్యంగా రాష్ట్రాలు, కేంద్రం మధ్య సంబంధాలు బాగా దెబ్బతిన్నాయి. ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టి రాష్ట్ర అధికారాన్ని చేజిక్కించుకోవాలనుకునేవారు ఎక్కువ అవసాగారు. రాష్ట్రంలో జరిగిన ప్రతిదానికి కేంద్రాన్ని నిందించడం అలవాటైపోయింది. దీనివల్ల తాత్కాలికంగా లాభం చేకూరినా ప్రజలకి రాష్ట్రం వేరు, దేశం వేరు అన్న భావం ఏర్పడసాగింది. ప్రజల్లో ఇంకా కేంద్రం పట్ల పూర్తిగా విశ్వాసం పోలేదని ప్రధానమంత్రికి తెలుసు. దేశాన్ని ఏలగలిగేది తమ పార్టీయే అన్న నమ్మకం ఉంది. ఇనుము వేడిగా ఉన్నప్పుడే సాగదీసి అవసరమైన షేపులోకి తెచ్చుకోవాలి. ప్రధానమంత్రి సహచరులతో రహస్య సమాలోచనలు జరిపారు. ఇంకోలా చేస్తే ప్రతి ఓటరుకి 2 ఓట్లు ఉంటాయి. ఒక దానితో సెనెట్ మెంబర్ని, రెండో దానితో ప్రెసిడెంట్ని ఎన్నుకోవాలి. అలా చేస్తే ఓటర్లు సెనెట్ మెంబర్గా తమ ప్రాంతీయ వ్యక్తిని ఎన్నుకున్నా రెండో ఓటు తప్పకుండా నేషనల్ ఫిగర్కే వేస్తారు. కేవలం ఒక వ్యక్తికే ఆ నేషనల్ ఫిగర్ ఇమేజ్ ఉంది. ఆ వ్యక్తి ప్రధానమంత్రి. ఈ మార్చిన దాని ప్రకారం దేశాన్ని ప్రెసిడెంట్ ఏలతాడు. ప్రస్తుతం ప్రధానమంత్రికి ప్రెసిడెంట్ షిఫ్ట్ రావడం ఖాయం. దేశపు సర్వాధికారాలు చేతిలో ఉంటాయి. ప్రస్తుతం పార్లమెంటు పద్ధతి కొనసాగితే మాత్రం తిరిగి ప్రధానమంత్రి అవటం అనుమానమే. ఆ రాత్రే ప్రధానమంత్రి ప్రెసిడెంట్ని కలుసుకున్నారు. వైమానిక, నౌకా, కల్బలాల సైనికాధికారులు అవసరమైతేనే రంగంలోకి దూకటానికి తమ సహకారం ప్రకటించారు. కానీ అంత అవసరం రాలేదు. పార్లమెంటులో పార్టీ బలంగా సరిగ్గా సరిపోయింది. ప్రతిపక్షాల సభ్యులు దాదాపు పిచ్చెక్కిపోయారు. అయినా ఏం చేయగలరు? పార్లమెంటు రద్దయింది. భారతదేశపు ప్రస్తుత పార్లమెంటరీ వ్యవస్థని క్యాన్సిల్ చేస్తూ ఇక నుంచి ప్రెసిడెంట్ తరహా పాలనలో దేశం నడుస్తుందని, దాని ఎన్నికలు త్వరలో జరుగుతాయని రాష్ట్రపతి భవన్ నుంచి ప్రకటన వెలువడింది. నవంబర్ 16వ తారీఖు రాత్రి 8ంటికి భారత రాజ్యాంగాన్ని చారిత్రాత్మకమైన మార్పుతో తిరగవ్రాయటం జరిగింది. ముందు అనుకున్నట్టే ప్రధానమంత్రి ఒక క్యాండిడేట్గా పోటీకి నిలబడ్డాడు. ప్రతిపక్షాలన్నీ కలిసి తమలో నేషనల్ ఇమేజ్ ఉన్న వ్యక్తిని ఏకైక అభ్యర్థిగా నిలబెట్టడానికి నిర్ణయించుకున్నాయి. ప్రధానమంత్రికి ఎదురుగా నిల్చోగల అటువంటి వ్యక్తి ఒకరే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. దేశం దృష్టి అంతా వీళ్ళిద్దరి మీదే కేంద్రీకృతమైంది. నామినేషన్లు వేసే ఆఖరి రోజు ఇంకా 2 నెలలు ఉందనగానే పావులు సిద్ధమయ్యాయి. ఈ పరమపద సోపానంలో దేశపు అత్యున్నత స్థానం ఎవరు అధిరోహిస్తారో కాలమే నిర్ణయించాలి. వాళ్ళిద్దరేనా? మూడోవాడు ఇంకెవరైనానా?
దేశం గగ్గోలెత్తిపోయింది అన్న వాక్యానికి అర్థం లేదు. కొంతమంది వ్యక్తుల ప్రయోజనాల కోసం ఈ వాతావరణం సృష్టిస్తారు అంతే. ప్రధానమంత్రి రాజ్యాన్ని మార్చి రాష్ట్రపతి తరహా ఎన్నికలు దేశంలో జరుగుతాయని ప్రకటించినప్పుడు దేశం గగ్గోలెత్తిపోయింది. చిత్రమేమిటంటే ప్రజల్లో 90% రాష్ట్రపతి తరహా పాలనకి, ప్రధానమంత్రి తరహా పాలనకి తేడా తెలియదు. అయినా ఆవేశపడిపోయారు. దీనికి కారణం అప్పటి వరకు పదవిలో ఉన్న ఎమ్మెల్యేలు. ఒక సాధారణ ఎమ్మెల్యే తన 5 సంవత్సరాల కాలంలో 8-10 లక్షల కన్నా ఎక్కువ సంపాదించలేడు. సాధారణ అంటే ఏ కార్పొరేషన్ పదవి, కమిషను అధ్యక్ష పదవి లేకపోవడం అన్నమాట. అటువంటి ఎమ్మెల్యే చిన్న జంపు చేస్తే 10 లక్షల దాకా లభిస్తుంది. అంతకన్నా ముఖ్యమైన లాభం ఏమిటంటే అప్పటి వరకు అనామకంగా ఉన్నవాడు హఠాత్తుగా వెలుగులోకి వస్తాడు. అతడి బలం వల్ల మెజారిటీ సంపాదించింది కాబట్టి పార్టీలో అతడికి విలువ ఉంటుంది. అప్పుడు ఎమ్మెల్యేగా తాను పదవిలో ఉన్న మిగతా కాలంలో 30 లక్షలు సులభంగా సంపాదించవచ్చు. కొన్ని లక్షల మంది ప్రజలకు ప్రతినిధిగా వెళ్ళి అక్కడికి వెళ్ళాక తన స్వలాభం కోసం నిర్ణయాలు తీసుకున్న 5 సంవత్సరాలు ఏమీ చేయలేని వ్యవస్థ మనది. ఏమి రాజ్యాంగం ఇది? ఏం చేద్దాం మనం? అని అడిగింది వాణి. ఏమిటి ఏం చేయటం? మనం ఇలా ఖాళీగా ఉండలేం. ఏదో ఒక వర్గాన్ని సపోర్ట్ చెయ్యాలి. ఎవరిని చేద్దాం? ఆమె సమాధానం చెప్పలేదు. ఆఖరి నిర్ణయం అతడిదే అని, కేవలం మాటవరసే తనని అలా అడిగానని ఆమెకు తెలుసు. అంతలో అతడన్నాడు. ప్రధానమంత్రి రేపు దేశాధ్యక్షుడు అవుతే దేశంలో మరింత లంచగొండితనం, నిరంకుశత్వం ప్రబలిపోతుంది. పోనీ ప్రతిపక్షపు క్యాండిడేట్ని ఎన్నుకుందామా అంటే అతడికి స్టేచర్ లేదు. ఎవర్ని ఎన్నుకుందాం? ఆమె నవ్వింది. మనమే ఇంత ఆలోచిస్తూ ఉంటే ప్రజలు ఎంత కష్టపడాలో పాపం. వారికున్న ఆప్షన్ చాలా చిన్నది. ఆలోచించేటంత కష్టపడేవారా ఈ ప్రజలు? అలా ఆలోచించేవారైతే ఎప్పుడో ఈ సిస్టమ్ని మార్చేవారు. మొత్తం ప్రజాస్వామ్యాన్నే వ్యతిరేకిస్తున్నారా మీరు? ఎన్నడూ సాధారణంగా ఆవేశపడని అతడు ఆ మాటలకు విపరీతంగా ఆవేశపడి పెద్ద గొంతుతో అన్నాడు. ప్రజాస్వామ్యం? ఏం ప్రజాస్వామ్యం ఇది? అడవిలో బలమైన జంతువులు బలహీనమైన జంతువుల్ని చంపుతాయి. జనారణ్యంలో తెలివైనవాడు తెలివి తక్కువ వాడిని దోచుకుంటాడు. దేశాన్ని జనారణ్యంగా మార్చిందీ వ్యవస్థ. ఈ వ్యవస్థలో తెలివైన ఎమ్మెల్యేలని తప్పుపట్టి ఏం లాభం? తను పెట్టిన పెట్టుబడికి తన 5 సంవత్సరాల కాలంలో కొంత లాభం సంపాదించాలనుకుంటే అందులో తప్పేముంది? ఆకలితో ఉన్న వాడి ముందు పంచభక్ష పరమాన్నాలు పెడితే ఎవరూరుకుంటారు? ఈ ప్రజాప్రతినిధులూ అంతే. తప్పకుండా తప్పంతా ప్రజలదే. నేనన్నాననే విజయవాడ నుంచి రామవరప్పాడు వరకు ప్రయాణిస్తూ శుష్క రాజకీయాలు చర్చిస్తారు అని ఆ ప్రజలది. కానీ అన్నిటికన్నా ఈ రకం రాజ్యపాలనే మంచిదంటారు. మంచిదే, కానీ ఎవరికి? తమకి కావలసిందేదో తాము తెలుసుకుని దాన్ని సాధించడం కోసం ప్రయత్నించే వాళ్ళకి. అంతేకాని వేడి ఉన్నంతసేపు ఆవేశపడి అది తగ్గగానే చల్లారిపోయే వాళ్ళకి కాదు. రాజకీయం మన జీవితాల్లో ఒక భాగం మాత్రమే. దీని గురించి ఇంత ఆలోచించడం అవసరం చెప్పండి? కాదు, అది అనవసరం. కాదు అన్నాడు అతడు అది తన నిశ్చయాభిప్రాయంగా. ఏ దేశ ప్రగతి అయినా ఆ దేశపు యువత మీద ఆధారపడి ఉంటుంది. మనకి కేవలం 100 మైళ్ళ దూరాన ఉత్తరాన ఉన్న దేశం, దాదాపు మన వాతావరణం, మన శీతోష్ణస్థితి ఉన్న దేశం, మనకన్నా శారీరకంగా బలహీనులున్న దేశం. ఆ దేశపు క్రీడాకారులు ఒలింపిక్స్లో అన్ని పతకాలు సాధించగలిగారంటే, మొహం చూసుకోవడానికైనా మనకి ఒకటి కూడా రాలేదంటే? దానికి కారణం? ఆమె మాటలు పూర్తి కాలేదు. కారణం నిశ్చయంగా ఈ దేశపు రాజకీయ పరిస్థితులే. ఆ దేశంలో అక్కడ యువత వ్యక్తి ఆరాధనలో మునిగిపోరు. ముఖ్యమంత్రి విదేశాల నుంచి వస్తే డోళ్ళు డప్పులు పట్టుకుని విమానాశ్రయానికి వెళ్ళరు. ఒలింపిక్స్, సంస్కృతి, న్యూక్లియర్ బాంబు ఇలాంటి వాటి గురించి ఆలోచిస్తుంది. అక్కడ పార్టీ చీఫ్ కూడా మిగతా అందరి ఆఫీసర్లలాగే తన వాహనంలో మామూలుగా ఆఫీసుకు వస్తాడు. కమ్యూనిజంని సపోర్ట్ చేస్తున్నారా మీరు? నేను మాట్లాడేది ఎకనామిక్స్ గురించి కాదు, పాలిటిక్స్ గురించి అన్నాడు అతడు. ఒక కొరడా కావాలి. మన దేశాన్ని కేవలం ఒక కొరడాయే ప్రగతి పథం వైపు నడిపించగలదు. ఇంతకీ మనం ఎవర్ని సపోర్ట్ చేద్దామో చెప్పలేదు? వంకచక్కా రామ్మూర్తి ప్రధానమంత్రి వైపు ఉన్నాడు. లోహియా ముఖ్యమంత్రి వైపు ఉన్నాడు. మీ తండ్రిగారు తటస్థంగా ఎవరు నెగ్గితే వాళ్ళ వైపు ఉన్నట్టు ప్రకటించే ఆలోచనలో ఉన్నాడు. అంతా వింటున్న సింహం ఆశ్చర్యంగా రామ్మూర్తి ప్రధానమంత్రి వైపు ఎప్పుడు వెళ్ళాడు అని అడిగాడు. దానికి సమాధానం వాణి చెప్పింది. అదంతా తారకేశ్వరి ఎత్తు. ఈ పోరాటంలో ఎలాగో ప్రధానమంత్రి గెలుస్తారని ఆమెకు తెలుసు. 4 రోజుల క్రితం ప్రధానమంత్రిని కలుసుకుంది. ఇద్దరి మధ్య రహస్య సంభాషణలు గంటసేపు గడిచినాయి. దేని గురించి? డాక్టర్ ఫాస్టస్ చనిపోయిన తరువాత భారతదేశం నీటి కాలుష్య నివారణ మీద అతడి ఫోర్జరీ సంతకంతో మరో రిపోర్టు చేయబడింది. దాని ప్రకారం నీటిలో డి ఆలం బదులు డి కాల్షియం కలపటం వల్ల నీటిని శుభ్రపరచవచ్చునని చెబుతుంది. అంటే లోహియా మట్టి కొట్టుకుపోతాడన్నమాట. దానివల్ల రామ్మూర్తికేం లాభం?
ప్రతి రాష్ట్రంలోనూ రామ్మూర్తి 10 రోజుల్లోగా ఒక్కొక్క కాల్షియం ఫ్యాక్టరీ స్థాపించబోతున్నాడు. ఫ్యాక్టరీ అంటే పెద్ద ఫ్యాక్టరీ కాదు. తెల్ల సున్నంలో ఎర్రమట్టి కలపడం అంతే. పోతే ముఖ్యమంత్రి తలపెట్టిన ఈ కార్యక్రమం దేశానికి విస్తరింపచేయటం ద్వారా మొత్తం దేశ ప్రజల ఆదరాన్ని, అభిమానాన్ని ప్రధానమంత్రి సంపాదిస్తారు. సున్నం కలిపిన నీళ్లని తాగుతూ ప్రజలు ఆహా ఓహో అని సంతృప్తి పడతారు. ఓట్లు వేస్తారు. My God అన్నాడు సింహం. వాణి ఎన్సైక్లోపీడియాలాగా మిగతా వివరాలు చెప్పడం ప్రారంభించింది. ఈ 2 నెలల్లోనూ మొత్తం సున్నం, ఎర్రమట్టి 10 లక్షల టన్నుల అమ్మకం జరుగుతుందని అంచనా. అంటే దాదాపు 75 కోట్ల రూపాయలు. అందులో 50 కోట్లు కేంద్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్న పార్టీ ఫండుకి, మిగతాది రామ్మూర్తికి. ఇది తారకేశ్వరి ప్రధానమంత్రుల మధ్య కుదిరిన ఒప్పందం. అకస్మాత్తుగా సింహం తన ముందున్న టేబుల్ మీదకు తలవాల్చి దేశం, దేశం అన్నాడు డెస్పరెంట్ గా. ఎప్పుడూ హుషారుగా ఈ విషయాలేవీ తనకు పట్టనట్లు తన పనేదో తను సరదాగా చేసుకుపోయే సింహాన్నే అంతలా కదిలించింది ఈ వార్త. కుళ్ళిపోయిన దేశపు రాజకీయాలు పరాకాష్ట. తన మాటలకి అక్కడ వాతావరణం స్తబ్దమవటం చూసి పరిస్థితిని తేలిక చేయడం కోసం ఇంతకీ మనం ఎవర్ని సపోర్ట్ చేయాలో నిర్ణయించుకోలేదు అంది వాణి. అతడు మాట్లాడలేదు. ముగ్గురూ అతడి వైపు చూశారు. అతడి చూపు అక్కడ లేదు. గోడల్ని అడ్డుల్ని ఛేదించుకుని ఎక్కడికో చూస్తూ ఉంది. అతడలా ఉన్నాడంటే ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడన్నమాట. అటువంటి స్థితి ఎప్పుడో కానీ రాదు. అందరి ముందు ఆలోచించే అవసరం అప్పటి వరకు అతడికి ఎప్పుడూ రాలేదు. వాళ్ళు అతడిని కదపడానికి భయపడ్డారు. అవును, అతడు ఆలోచిస్తున్నాడు. ప్రధానమంత్రి, రాష్ట్రమంత్రి వ్యక్తులు కాదు ప్రధానం. దేశం ముఖ్యం. ఈ రాజకీయాల రొంపినుంచి, ఏమాత్రం ఉపయోగం లేని ఈ అనవసర హడావిడి సిస్టమ్స్ నుంచి ప్రజల్ని రక్షించాలి. ఏదో ఒక అద్భుతమైన ప్రయోగం చేసి ఈ కోట్ల కోట్ల మిలియన్ల భారత ప్రజల్ని మార్చాలి. ఏమిటా అద్భుతమైన ప్రయోగం? అతడి మనసులో ఒక ఊహ మెదిలింది. చిన్న ఊహ. కానీ ఆ ఆలోచన రావడంతోనే అప్రయత్నంగా ఒళ్ళు గగుర్పొడిచింది. నేను చేయగలనా ఈ పని? అనుకున్నాడు. మనిషి తలుచుకుంటే చేయలేనిది ఏదీ లేదని అతడికి అతడి జీవితమే చెప్పింది. ఎందుకు చేయలేడు? ఈ వ్యవస్థని ఒక బాంబు వేసి పేల్చేసినట్లు ఎందుకు ఛిద్రం చేయలేడు? ఈ ఎత్తులన్నిటికీ అతీతంగా ఒక పెద్ద ఎత్తు వేసి. తన అనుచరులు ముగ్గురూ తన సమాధానం కోసం ఎదురుచూస్తున్నారని గమనించి అతడు లేస్తూ అన్నాడు. ఎలక్షన్ కి ఇంకా టైముంది. అప్పటికి ఏం చెయ్యాలో నేను చెబుతాను. ఈ లోపులో ఒక వ్యక్తిగతమైన కక్ష తీర్చుకోవాలి. మన దేశానికి అతిథిగా వచ్చిన డాక్టర్ ఫాస్టస్ ని చంపి, దాన్ని స్టాంప్ పేపర్ మీద వ్రాసి మనకు బహుమతిగా పంపించిన వంకచక్కా రామ్మూర్తి. అతడి మీద అంత స్వీట్ గానూ పగ తీర్చుకోవాలి అనుకుంటున్నాడు.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంది ఆ అమ్మాయి. 18 ఏళ్ల వయసు ఆమెలో అక్కడక్కడా కొద్దిగా గుండ్రంగా వంపులు తిరిగి అందంగా ఇమిడిపోయింది. ఆమె తెల్లగా వుంది. డబ్బువల్ల వచ్చిన నాజూకుతనం, వయసు తెచ్చిన అల్లరితనానికి తోడై ప్రవర్తన తెచ్చిన చిలిపితనంతో రంగరించుకుంది. ఆ అమ్మాయితో ఆ మాట అనిపించుకోవడానికి ఈ ప్రపంచంలో ప్రతి అబ్బాయీ ఉవ్విళ్ళూరుతాడు. ఎగిరి గంతేస్తాడు. ఆ అమ్మాయి పేరు శైలజ. వంకచక్కా రామ్మూర్తి కూతురు. చెప్పవా? ఏమిటి? నేను నిన్ను ప్రేమిస్తున్నా అని ఒక్కసారి అను చాలు. ఒకసారి ఏమిటి? వేలసార్లు, లక్షలసార్లు, ఈ ప్రపంచంలో గ్రహాలు, నక్షత్రాలు ఉన్నన్నిసార్లు ఆ మాట అనాలని నా మనసు ఉవ్విళ్ళూరుతుంది. కానీ ఎవరిని ఎన్నుకోను? ఎవర్ని ఎన్నుకొని అనను ఆ మాట? అమ్మా! అమ్మా! ఈ ప్రేమని వెల్లడించే మొట్టమొదటి మాట అమ్మా అన్నది. ఆ మాట మొదటిసారి నీతో ప్రారంభించి ఆ తరువాత ఈ ప్రేమ యొక్క మరొక స్వరూపంలోకి వెళ్ళాలనిపిస్తుంది. ఏ చెత్తకుప్పల మీద వెతుక్కుంటానమ్మా నా గురించి? చీకటి గుహల అంతర్భాగాలలో నన్ను పారేసుకున్న వ్యధలు నిన్ను తొలిచేస్తుంటే ఏ పెంటల మధ్య కూర్చుని విలపిస్తున్నావమ్మా నా గురించి? శైలూ! నేను నీకో మాట చెప్పనా? ఏమిటి? నిన్ను చూస్తుంటే నాకో బాగా అల్లరిచేసే చిన్నపిల్ల గుర్తొస్తుందే తప్ప మరేదీ గుర్తుకురాదు. అతడి చెయ్యి మెరుపుకన్నా వేగంగా కదలగలదు. కనురెప్పల పాటుతో పిస్టల్ తీసి ఎదుటి వ్యక్తిని చంపగలడు. అయినా ఆ క్షణం అతడు ఊహించని వేగంతో ఆమె వచ్చి అతడి బుగ్గమీద కసుక్కున కొరికి ఇప్పుడు చెప్పు, ఇంకా చిన్నపిల్లలాగే కనపడుతున్నానా నేను? అంది. అతడు మాట్లాడలేదు. ఆమె అన్నది. రాత్రి 3ంటికి మెలకువ వచ్చింది. నీ ఆలోచనలతో నిద్రపట్టలేదు. ఏం చేశానో తెలుసా? అతడు అనుమానంగా ఏం చేశావ్? అని అడిగాడు. నువ్వు అనుమానపడేది ఏం చెయ్యలేదులే అంది. ఈ ప్రపంచానికి కనబడని ప్రతిచోటా నా శరీరం మీద బాల్ పాయింట్ పెన్ తో నీ గురించి ఇలా వ్రాసుకున్నాను అంటూ మోచేతి జాకెట్ బోర్డర్ను కాస్త పైకెత్తి చూపించింది. తెల్లని భుజాన కుచ్చిళ్ళు తప్పిన పాదాల చీలమండల నుంచి పైకి చెట్లమీద అస్తవ్యస్తంగా పాకిన లతల్లాంటి అక్షరాలు I love you, I love you, I love you అని. ఆమె అతడి మొహంలోకి కుతూహలంతో, ఆశతో చూసింది. అదే నిర్వికారమైన భావంతో అతడన్నాడు. లేదు శైలజా! నువ్వు నన్ను ప్రేమించడం లేదు. ప్రేమిస్తున్నాను అన్న భావాన్ని ప్రేమిస్తున్నావు. అడాలసెన్స్ ఇది. నీకు పెళ్ళయి నాలుగైదు సంవత్సరాలు పోతే పిల్లల్ని చంకనేసుకొచ్చి నేనిలానే వుండడం చూసి ఇంకా పెళ్ళి చేసుకోలేదా? నా మీద ఏ మాత్రం అభిమానం వున్నా వెంటనే ఒక ఇంటివాడినవుతాను అని ప్రమాణం చెయ్యి అని పెద్ద ఆరిందలా మాట్లాడతావు. మనిషి తన వయసుకు సరిపడే ఆలోచనల్లో తనుండి అవే గొప్పవన్న అభిప్రాయంతో వాటిని విపరీతంగా అభిమానించి వాటికి ప్రేమ, పెద్దతనం లాంటి పదాలు పెట్టుకుని సంతృప్తి చెందుతూ వుంటాడు శైలజా!
ఆ స్థితిని దాటినవాడే ఋషి అన్నా అవుతాడు. లేక మెటీరియలిస్టిక్ రాక్షసుడన్నా అవుతాడు. నీ దురదృష్టం కొద్దీ నువ్వు ఆ రెండో వాణ్ణి ప్రేమించావు. కనీసం ప్రేమించానని అనుకుంటున్నావు. సారీ. ఓషనోగ్రఫీ అన్నాడు అతడు. సముద్రం గురించి అన్ని విషయాలనీ వివరంగా చెప్పే శాస్త్రం. అతడు ఆగి తిరిగి చెప్పసాగాడు. ఫిషరీ హైడ్రోగ్రఫీ అందులో ఒక భాగం. చేపల గురించి, అవి సమృద్ధిగా పెరిగే వాతావరణం గురించి ఇది చెబుతుంది. దీనిలో మళ్ళీ ఒక భాగం ఆక్వాటిక్ ఎకాలజీ. సముద్రం అంతర్భాగంలో నదీ ప్రవాహాలుంటాయి. ఇది సముద్రం అడుగున ప్రవహిస్తూ వుంటాయి. బంగాళాఖాతంలో అతి పొడవైన 5800 కిలోమీటర్ల పొడవు, 2438 కిలోమీటర్ల వెడల్పు వున్న రిడ్జ్ అంతర్వాహిని పేరు 60 డిగ్రీస్ ఈస్ట్ రిడ్జ్. భారతదేశపు జల సంపద ముఖ్యంగా రొయ్యలు, చేపలు సమృద్ధిగా లభించటానికి కారణం ఈ రిడ్జెసే. కానీ గత 5 సంవత్సరాలుగా ఈ జలసంపద ముందున్నంతగా లభ్యం అవటం మానేసింది. ముఖ్యంగా టైగర్ ప్రాన్స్ దాదాపు ఈ జాతి అంతా జపాన్ వైపు వలస వెళ్ళిపోయింది. దీనికి కారణం వంకచక్కా రామ్మూర్తి. మామూలుగా వింటున్న ముగ్గురూ ఉలిక్కిపడ్డారు. అతడు ఎక్కడ్నుంచి ఎటు వెళ్ళాడు? అందరిలో ఉత్సుకత పెరిగింది. వంకచక్కా రామ్మూర్తి ఆఫీసు గదిలో వున్న పుస్తకాల్లో చాలా భాగం ఓషనోగ్రఫీ, మారిటైమ్ మెటీరియాలజీ గురించి సంబంధించినవి అని అతడి కూతురు శైలజ నాకు చెప్పినప్పటినుంచీ అతడికి వీటి అవసరమేమిటా అని ఆలోచిస్తూ వచ్చాను. మొన్నే దానికి సమాధానం దొరికింది. వాణి అతడి వైపే చూస్తోంది. ఏమిటితడు? ఏ ఒక్క అవకాశాన్నీ వదులుకోడా? అంతలో అతడు చెప్పడం ప్రారంభించాడు. సముద్రాంతర్భాగాలలో కొన్ని వేల లక్షల జంతువులు, నిజానికి ఇవి జంతువులు కావు. క్నిడేరియన్స్ అంటారు. ఇవి ఒక దానికి ఒకటి అతుక్కుని సహజీవనం సాగిస్తాయి. ఇవి మరణించినప్పుడు వీటి ఎముకలు రకరకాల అందమైన షేపుల్లో నీటి అడుగున మిగిలిపోతాయి. వీటినే కోరల్స్ అంటారు. ఇదిగో ఇక్కడే రామ్మూర్తి రంగంలో ప్రవేశిస్తుంది అంటూ అతడు ఆగాడు. మాల్దీవులు ఇటువంటి కోరల్స్ కి ప్రసిద్ధి. వీటి భద్రత మీద ప్రభుత్వం శాసనం చేసింది కూడా. నిజానికి ఈ కోరల్స్ కి అంత విలువలేదు. చేపల అక్వేరియంలో పెట్టుకోవడానికి మనకు చాలా చౌకగా వీటిని అమ్ముతారు. వీటితో పోలిస్తే వీటికన్నా కొన్ని లక్షల రెట్లు విలువైనవి ముత్యాలు. సముద్ర గర్భంలో దొరికే ఒక రకమైన ముత్యపు చిప్పల నుండి బయటపడవు. వీటి కోసం ఎంతో శోధించాలి. కానీ ఒక రకమైన యాసిడ్ వల్ల ఈ చిప్పలు స్వభావసిద్ధంగా పగులుతాయని రామ్మూర్తి కనుక్కున్నాడు. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యాసిడ్ ని రామ్మూర్తి మనుషులు కొద్ది కొద్దిగా అంతర్వాహినులైన రిడ్జెస్ లో కలుపుతూ వస్తున్నారు. ఇది జీవరాశులకు హానికరం కాదు కానీ వాటి ఆహారమైన ప్లాంకేటన్స్ ని మాత్రం విపరీతంగా నాశనం చేస్తుంది. భారతదేశపు తీర ప్రాంతాల నుంచి జలచరాలు గుంపులు గుంపులుగా వలస వెళ్ళిపోవడానికి కారణం అదే. రామ్మూర్తి వంటి స్వార్ధపరుడికి ఇది ఒక లెక్కలోకి కాదు. ముగ్గురు శ్రోతలూ దిగ్భ్రమతో అతడు చెప్పే విషయాలను వింటున్నారు. అతడు కొనసాగించాడు. ఇలా బయటపడ్డ ముత్యం యాసిడ్ వల్ల కొత్త పరిణామం పొంది కోరల్లో చిక్కుపడుతుంది. ఏయే సమయాల్లో ఏయే సముద్రాల్లో ఈ అంతర్వాహినులు ఎటు ప్రవహిస్తాయో జాగ్రత్తగా లెక్కవేసి పంపిన చోటికి పంపకుండా జాగ్రత్త తీసుకుంటారు. అందువల్ల యాసిడ్ ప్రభావం తగ్గిపోగానే ఈ కోరల్ తిరిగి మన మామూలు స్థితిలో పెరగడం మొదలు పెడుతుంది. ముత్యం మాత్రం దానిలో చిక్కుబడిపోయి అందంగా ఒక ఆభరణంలా మెరుస్తూ ఉండిపోతుంది. ఇలా స్వభావసిద్ధంగా ఏర్పడిన ఆభరణం ఏ లండన్ లోనో, న్యూయార్క్ లోనో ఒక కోటీశ్వరుడి డ్రాయింగ్ రూమ్ టేబుల్ మీదో వెలుస్తుంది. దాని ఖరీదు 2 లక్షల నుంచి 3 లక్షల దాకా ఉంటుంది. ఆశ్చర్యంతో అందరూ ఒక్కసారి ఊపిరి పీల్చడం వల్ల అక్కడ హ అన్న శబ్దం వినపడింది. అతడు చెప్పుకుపోతున్నాడు. ఎంతో కష్టపడి ఈ ప్లాన్ వేశాడు రామ్మూర్తి. అది ఫలించింది. సముద్ర గర్భంలో రామ్మూర్తి తాలూకు గజ ఈతగాళ్ళు రాత్రింబవళ్ళు శోధించి వీటిని ఏరారు. ఏరుతున్నారు. ప్రసిద్ధమైన ద్రాక్షసార కొన్ని వందల సంవత్సరాల క్రితం భూమిలో పాతిపెడితే దాని ఫలితం ఇప్పుడు అనుభవించినట్లు 5-6 సంవత్సరాల నుంచి అతడు చేస్తున్న దానికి ఫలితం ఇప్పుడు కనబడుతుంది. ఈ విధమైన కోరల్స్ ని అన్నీ జాగ్రత్తగా ఒక పడవలో పేర్చి దాన్ని షిప్ లోకి ఎక్కించే కార్యక్రమం రేపు రాత్రి జరుగుతుంది. ఆ పడవలో ఉన్న కోరల్స్ విలువ 5 నుండి 6 కోట్ల దాకా ఉంటుందని అంచనా. My God! తనలో తానే గొణుక్కున్నాడు సింహం. రామ్మూర్తి మీద స్వీట్ గా పగ తీర్చుకునే అవకాశం ఇక్కడే మనకు లభించింది. ఒక చిన్న ఏరు నుంచి ప్రయాణం ప్రారంభించి సముద్రం చేరుకునే ఈ బోట్ ని పొదలచాటు నుంచి ఆటో వాటర్ మిస్సైల్ ద్వారా పేల్చివేయదల్చుకున్నాను నేను. రాబర్ట్ అసహనంగా కదిలాడు. అది గమనించి అతడు ప్రసన్నంగా రాబర్ట్ వైపు చూసి, ఈ ఆపరేషన్ లో నాతోపాటు రాబర్ట్ కూడా ఉంటాడు అన్నాడు. రాబర్ట్ మొహం వికసించింది. దీనికన్నా ముఖ్యం విషయం ఒకటుంది అన్నాడు అతడు. ఇంత పెద్ద వ్యవహారాన్ని రామ్మూర్తి తాను స్వయంగా దగ్గరుండే నిర్వహిస్తాడు. ఇంకొకరి మీద వదిలిపెట్టడు. సింగపూర్ వెళ్ళే ఓడకి ఈ కోరల్స్ ని అందచేయడంతో అతడి బాధ్యత తీరిపోతుంది. అంటే అతడి కళ్ళముందే 5 సంవత్సరాలుగా కష్టపడి సేకరించిన విలువైన సామగ్రి అంతా ఒక్క క్షణంలో నాశనమైపోతుందన్నమాట. డాక్టర్ ఫాస్టస్ ని చంపినందుకు అతడికి మనం వేసే శిక్ష అది.
5 కోట్లు అతడికో లెక్కలోనికి కాదు. అవును, అదీ నేను ఆలోచించాను. అందుకే బోట్ని పేల్చివేయబోయే ముందు దూరంగా మరొక మోటార్ బోట్ నుంచి రాబర్ట్ ఈ తతంగాన్నంతా రహస్యంగా ఫోటోలు తీస్తాడు. పోలీసులకి ముందే ఫోన్ చేస్తాం కాబట్టి అదే సమయానికి అక్కడ వాళ్ళు కూడా ఉంటారు. దాంతో రామ్మూర్తి పని అడకత్తెరలో పోకచెక్క అవుతుంది. అదంత సులభం అనుకోను. సాక్ష్యాధారాలు, ముఖ్యంగా మోటార్ బోట్ బ్లాస్ట్ అయిపోతుంది కాబట్టి పోలీసులు అతడి మీద కేసు పెట్టలేరు. అఫ్కోర్స్ మనం ఫోటోలు తీస్తాం అనుకో, కానీ రామ్మూర్తికున్న పలుకుబడితో పోలీసుల్ని కొనేయగలడు. కొనేయగలడు. మొత్తం పోలీసు జాతినంతా కొనేయగలడు. కానీ ఒకర్ని మాత్రం కొనలేడు. ఆ దీవి జ్యూరిస్డిక్షన్ ఉన్న ప్రాంతపు ఇన్స్పెక్టర్ని. ఏ జ్యూరిస్డిక్షన్ అది? రొయ్యలగూడెం. వీరు ఇది మాట్లాడుతున్నప్పుడు పక్క గదిలో మరో వ్యక్తి శ్రద్ధగా దీన్ని వింటున్నాడు. అతను తమ మనిషే కాబట్టి, తమకి కావలసిన వ్యక్తి కాబట్టి వాళ్ళు దాని గురించి అంతగా పట్టించుకోలేదు. అతడు చెప్పుకుపోతున్నాడు. దొంగతనంగా రవాణా చేస్తున్నందుకు ఇన్స్పెక్టర్ విజయ్ తన తండ్రిని అరెస్టు చేస్తాడు. అది నిర్వివాదాంశం. ఇంతలో రామ్మూర్తి బోటును నేను పేల్చేస్తాను. ఇది రామ్మూర్తికి రెండో షాకు. పోతే బోటు పేల్చివేయబడింది కాబట్టి రామ్మూర్తి వెంటనే ప్లేటు ఫిరాయిస్తాడు. విజయ్ కూడా దీన్ని సులభంగా వదిలిపెట్టడు. ఇదే విజయ్ కాకుండా ఇంకెవరైనా అయితే రామ్మూర్తి అనుచరులు అతడిని తూట్లు తూట్లుగా పేల్చేస్తారు. చూస్తూ చూస్తూ కన్న కొడుకుని చంపుకోలేడు కదా. కేసు కోర్టుకెళ్తుంది సరిగ్గా. సరిగ్గా అప్పుడు మనం ఈ ఫోటోల్ని బయటపెడతాం. దాంతో పోలీసులకి చిక్కిపోయి తన బోటుని తనే పేల్చుకున్నట్లు రామ్మూర్తి మీద కేసు మరింత బలపడుతుంది. అన్నిటికన్నా ఎక్కువగా అతని కొడుకే అతడిని అరెస్టు చేయడం. అది సంచలనం. ఏ మాత్రం శిక్ష పడింది అన్నది కాదు సమస్య. మనం అతడిని ఏడిపిస్తున్నాం. అది కావలసింది లేస్తూ అన్నాడు. ఇద్దరూ వెళ్ళిపోయారు. వాణి మాత్రం వెళ్తూ వెళ్తూ ఆగి కంగ్రాట్స్ అంది. ఎందుకు? విజయ్కి తిరిగి ఉద్యోగం వేయించడం వరకు అర్థమైంది. కానీ రొయ్యలగూడెం సంగతి అప్పుడు అర్థం కాలేదు. ఈ ఎత్తుగడకి కంగ్రాట్స్. చూద్దాం, ఇటువంటి విషయాలు పూర్తయ్యే వరకు ఏమీ చెప్పలేం. పక్క గదిలో ఉన్న వ్యక్తి ఇక వినటానికి ఏమీ అవసరం లేనట్లు అక్కడి నుంచి కదిలాడు. అతడెవరో కాదు, జీకే. సరిగ్గా పావుగంట తర్వాత వంకచక్కా రామ్మూర్తి ప్రైవేటు గదిలో రహస్య సమాలోచన జరిగింది. నువ్వు నాతో చేతులు కలపడం చాలా ఆనందంగా ఉంది అన్నాడు రామ్మూర్తి. నువ్వు చెప్పిన విషయాలు వింటుంటే తల తిరిగిపోతూ ఉంది. అతనింత గొప్ప ప్లాన్ వేయగలడని నేను కలలో కూడా ఊహించలేదు సుమా. చేప తనంతట తానే వలలోకి వస్తుందన్నమాట. కానీ రొయ్యలగూడెం దగ్గర సముద్రంలో కలిసే నీటి ప్రవాహం చాలా వేగంగా ఉంటుంది. శవం ఏమైనది మూడో కంటికి తెలియదు. ఏదేమైనా నాకు చాలా సహాయం చేశావు. నాకు సంతోషంగా ఉంది. దానికన్నా ఎక్కువగా ఆశ్చర్యంగా ఉంది శత్రువులమైన మనం ఇలా మిత్రులైపోవడం.
నేను చాలా కాలంగా ఆలోచిస్తూ వచ్చాను, మనిద్దరి మధ్య ఎందుకు శత్రుత్వం అని. మనిద్దరం కలిస్తే ఆ లోహియా ముఖ్యమంత్రి గ్రూపు స్మాష్ అయిపోతారు. సరే, స్నేహాన్ని దగ్గర చేసుకోవాలంటే పూర్వకాలం కానుకలతో వచ్చేవారట కదా. ఏ కానుక తీసుకువెళ్ళాలా అని ఆలోచిస్తే ఇదిగో ఇది దొరికింది. రామ్మూర్తి బిగ్గరగా నవ్వాడు. నీ కొడుకు శవమే నాకు కానుక. బైదబై, అతడి శవాన్ని ముక్కలుగా కోసినా నీకేమీ అభ్యంతరం లేదుగా? లేదు అన్నాడు జి. కృష్ణమూర్తి లేస్తూ. మా కాంట్రాక్టు కూడా పూర్తయిపోవచ్చింది. ఇక అతడు బ్రతికి ఉండడం కన్నా చస్తేనే మనకు లాభం. ఓకే ఫ్రెండ్స్, ఈ పార్ట్ని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ నవల కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావడానికి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.